నేనొక జ్యోతిర్బిందు ఆత్మను, భూమధ్యమున వెలుగు అవినాశి ఆత్మను. నేనొక జ్యోతిర్బిందు ఆత్మను.
ఓం శాంతి. మురళీ డేట్ 7/10/25. మధురమైన పిల్లలు, భిన్న భిన్న యుక్తులను మీ ముందు ఉంచుకొని స్మృతి యాత్రలో ఉండండి. ఈ పాత ప్రపంచాన్ని మరిచి మన మధురమైన ఇంటికి మరియు కొత్త ప్రపంచాన్ని స్మృతి చేయండి. ప్రశ్న: కల్పమంతటిలోనూ ఎప్పుడూ జరగని ఏ పురుషార్థం లేక కర్తవ్యం ఈ సమయంలో జరుగుతుంది? జవాబు: స్మృతి యాత్రలో ఉంటూ ఆత్మను పావనంగా చేసుకునే పురుషార్థం, మొత్తం ప్రపంచాన్ని పతీత్ నుంచి పావనంగా చేసే కర్తవ్యం మొత్తం కల్పమంతటిలో కేవలం ఈ సంగమయుగంలోనే జరుగుతుంది. ఈ కర్తవ్యము ప్రతి కల్పము పునరావృతం అవుతుంది. పిల్లలు, మీరు అనాది అవినాశి మరియు అద్భుతమైన డ్రామా రహస్యాన్ని అర్థం చేసుకున్నారు. ఓం శాంతి. ఆత్మీక తండ్రి కూర్చొని ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మీక పిల్లలు ఆత్మాభిమానిగా అయ్యి ఆత్మీక స్థితిలో నిశ్చయ బుద్ధిలో అయ్యి కూర్చోవాలి, వినాలి. ఆత్మ ఇంద్రియాల ద్వారా వింటుందని బాబా అర్థం చేయించారు. పక్కాగా స్మృతి చేస్తూ ఉండండి. సద్గతి మరియు దుర్గతి ఈ చక్రము ప్రతి ఒక్కరి బుద్ధిలోనూ ఉండాలి. ఇందులో జ్ఞానము మరియు భక్తి అన్నీ వచ్చేస్తాయి. జ్ఞానము మరియు భక్తి, సుఖము మరియు దుఃఖము, రాత్రి మరియు పగలు, ఈ ఆట ఎలా తిరుగుతుంది అన్నది నడుస్తూ తిరుగుతూ మీ బుద్ధిలో ఉండాలి. 84 జన్మల పాత్రను అభినయిస్తారు. బాబాకు ఇవన్నీ గుర్తున్నాయి కాబట్టి పిల్లలను కూడా స్మృతిలో ఉండేందుకు పురుషార్థం చేయిస్తూ ఉన్నారు.
దీని ద్వారా మీ వికర్మలు కూడా వినాశనం అవుతాయి. మీరు రాజ్యాన్ని పొందుతారు. ఈ పాత ప్రపంచం లేక వినాశనం కానున్నదని మీకు తెలుసు. పాతింట్లో ఉంటూ కొత్త ఇంటిని నిర్మించుకున్నట్లయితే లోపలే మేము ఇప్పుడు ఇక కొత్త ఇంటికి వెళ్తాము అన్న నిశ్చయం ఉంటుంది. ఇల్లు నిర్మించడంలో 1-2 సంవత్సరాలు పడుతుంది. కొత్త ఢిల్లీలో గవర్నమెంట్ హౌసు తయారవుతున్నట్లయితే మేము ట్రాన్స్ఫర్ అయ్యి కొత్త ఢిల్లీకి వెళ్తున్నాము అని గవర్నమెంటు అంటుంది. ఈ మొత్తం విశాలమైన ప్రపంచమే రిపీట్ అవుతుందని పిల్లలు మీకు తెలుసు. ఇప్పుడు మనం కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. ఈ యుక్తి ద్వారా బుద్ధిని స్మృతి యాత్రలో నిమగ్నం చేయాలి. బాబా యుక్తుల్ని తెలియచేస్తారు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి. కాబట్టి మధురమైన ఇంటిని స్మృతి చేయాలి. దాని కొరకు మనుషులు ఎంతో కష్టపడతారు. ఇప్పుడు ఈ దుఃఖధామం సమాప్తం కానున్నది. మధురాతి మధురమైన పిల్లలకు బాబా అర్థం చేయించారు. మీరిక్కడే ఉన్నా మీకు ఈ పాత ప్రపంచం ఏమీ ఇష్టం లేదు. మనం మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. మీ ముందు చిత్రాలు ఏమీ లేకపోయినా ఈ పాత ప్రపంచం ఇక అంతం కానున్నదని మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మనం కొత్త ప్రపంచంలోకి వెళ్తాము. భక్తి మార్గంలో ఎన్నో చిత్రాలు ఉన్నాయి. వాటితో పోల్చి చూస్తే మీవి చాలా తక్కువ. మీవి జ్ఞాన మార్గపు చిత్రాలు, వారివి భక్తి మార్గపు చిత్రాలు. భక్తి అంతా చిత్రాలపైనే జరుగుతుంది. ఇప్పుడు మీ దగ్గర ఉన్నవి చాలా సత్యమైన చిత్రాలు. సత్యమేమిటో అసత్యమేమిటో మీరు అర్థం చేయించగలరు. బాబాను జ్ఞానసాగరుడు అని అంటారు. మీకు ఈ జ్ఞానం ఉన్నది. మనం కల్పమంతటిలో ఎన్ని జన్మలు తీసుకున్నామో, ఈ చక్రం ఎలా తిరుగుతుందో మీకు తెలుసు. మీరు నిరంతరము బాబా స్మృతిలో మరియు ఈ జ్ఞానంలోనే ఉండాలి. బాబా మీకు మొత్తం రచయిత మరియు రచనల జ్ఞానాన్ని ఇస్తారు.
కాబట్టి బాబా స్మృతి కూడా ఉంటుంది. నేను మీ తండ్రిని, టీచర్ని, సద్గురువుని అని బాబా అర్థం చేయించారు. మీరు నన్ను పతిత పావనుడు, ముక్తి ప్రదాత, మార్గదర్శకుడు అని అంటారు కదా. మరి నేను ఎక్కడి మార్గాన్ని చూపిస్తాను? బాబా అంటున్నారని మీరు అర్థం చేయించండి. నేను శాంతిధామము, ముక్తిధాముల దారిని చూపిస్తాను. అక్కడి వరకు బాబా తీసుకువెళ్ళి వదిలేస్తారు. పిల్లలను చదివించి నేర్పించి పుష్పాలుగా తయారు చేసి ఇంటికి తీసుకువెళ్ళి వదిలేస్తారు. బాబా తప్ప ఇంకెవ్వరూ అక్కడికి తీసుకువెళ్ళరు. ఎవరు ఎంత తత్వజ్ఞానులు, బ్రహ్మజ్ఞానులు అయినా ఎవ్వరూ తీసుకువెళ్ళలేరు. తాము బ్రహ్మంలో లీనమవుతాము అనని అనుకుంటారు. శాంతిధామము మన ఇళ్ళని మీ బుద్ధిలో ఉన్నది. అక్కడకు వెళ్ళి మళ్ళీ కొత్త ప్రపంచంలోకి మొట్టమొదట వస్తాము. మిగిలిన వాళ్ళు ఆ తర్వాత వస్తారు. అన్ని ధర్మాల వారు నెంబర్ వారుగా ఎలా వస్తాయో మీకు తెలుసు. సత్య త్రేతాయుగాలలో ఎవరి రాజ్యం ఉండేది? వారి ధర్మశాస్త్రం ఏమిటి? సూర్యవంశీయులకు చంద్రవంశీయులకు ఒకే శాస్త్రం ఉంటుంది. కానీ ఆ గీత సత్యమైనది కాదు. ఎందుకంటే మీకు ఎప్పుడు ఏ జ్ఞానమైతే లభిస్తుందో అది ఇక్కడే సమాప్తమైపోతుంది. అక్కడ శాస్త్రాలు ఏవీ ఉండవు. ద్వాపరయుగం నుండి ఏ ధర్మాలు అయితే వస్తాయో వాటి శాస్త్రాలు తయారవుతాయి. అవి అలా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఏకధర్మ స్థాపన జరిగాక మిగిలినవన్నీ వినాశనం అయిపోయి పోతాయి. ఒకే రాజ్యము, ఒకే ధర్మము, ఒకే భాష, ఒకే మతము ఉండాలి అని అంటూ ఉంటారు. అవన్నీ ఒక్కరి ద్వారానే స్థాపించబడే అవకాశం ఉన్నది. పిల్లలు, మీ బుద్ధిలో సత్యయుగం నుండి కలియుగ అంతం వరకు మొత్తం జ్ఞానమంతా ఉన్నది. ఇప్పుడు పావనంగా అయ్యేందుకు పురుషార్థం చేయండి అని బాబా అంటారు. మీరు పతితులుగా అయ్యేందుకు అర్ధకల్పం పట్టింది. వాస్తవానికి మొత్తం కల్పం పట్టింది అనని అనవచ్చు. హద్దులోని యాత్రను మీరు ఇప్పుడు నేర్చుకుంటారు. అక్కడ ఇవేవీ లేవు.
దేవతలు పతితు నుండి పావనంగా అయ్యేందుకు పురుషార్థం చెయ్యరు. వారు ముందే రాజయోగాన్ని నేర్చుకొని ఇక్కడి నుండి పావనంగా అయ్యి అక్కడకు వెళ్తారు. దానిని సుఖధామము అని అంటారు. మొత్తం కల్పమంతటిలో కేవలం ఇప్పుడు మాత్రమే స్మృతి యాత్ర కోసం పురుషార్థం చేస్తామని మీకు తెలుసు. మళ్ళీ ఇదే పురుషార్థం లేక పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేసే కర్తవ్యం ఏదైతే కొనసాగుతుందో అది మళ్ళీ కల్పం తర్వాతే మళ్ళీ జరుగుతుంది. చక్రంలో తప్పకుండా తిరుగుతారు కదా. ఇది ఒక నాటకమని, ఇందులో ఆత్మలందరూ పాత్రధారులు, వారిలో అవినాశి పాత్ర నిండి ఉందని మీ బుద్ధిలో ఉన్నది. ఏ విధంగా ఆ డ్రామా నడుస్తుందో అలాగే ఇది నడుస్తుంది. కానీ ఆ ఫిలిము అరిగిపోయి పాతబడిపోతుంది. ఇది వినాశనం లేనిది. ఇది కూడా ఒక అద్భుతము. ఎంత చిన్న ఆత్మలో మొత్తం పాత్ర అంతా ఎలా నిండి ఉందో చూడండి. గుహ్యమైన విషయాలు బాబా అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఎవరైనా వీటిని వింటే మీరు చాలా అద్భుతమైన విషయాలను అర్థం చేయిస్తున్నారు అని అంటారు. ఆత్మ అంటే ఏమిటో, ఆత్మ పతి నుంచి పావనం ఎట్లా అవుతుంది, ఇది మీరు తెలుసుకున్నారు. డాక్టర్లు మనుష్య గుండెను తీసి బయట పెడతారు, మళ్ళీ దానిని శరీరంలో పెడతారు. కానీ ఆత్మ గురించి వాళ్ళకి తెలియదు. పతితాత్మ, పావనాత్మ, మహాత్మ అని అంటారు. హే పతిత్ పావన, వచ్చి నన్ను పావనం చెయ్యి అని అందరూ పిలుస్తారు. కానీ ఆత్మ పావనం అవ్వాలి అంటే అవినాశి సర్జన్ కావాలి. ఎవరైతే పునర్జన్మ రహితులో అతడినే ఆత్మ పిలుస్తూ ఉన్నది. ఆత్మను పవిత్రంగా చేసే మందు వాళ్ళ దగ్గరే ఉంది. కాబట్టి పిల్లలైన మీకు సంతోషంతో ఒళ్ళు పులకరించిపోవాలి. స్వయం భగవంతుడే మనల్ని చదివిస్తూ ఉన్నారు. తప్పకుండా మనల్ని భగవతీ భగవానులుగా తయారు చేస్తారు. భక్తి మార్గంలో ఈ లక్ష్మీనారాయణలను భగవతీ భగవానులు అని పిలుస్తారు. కాబట్టి యథా రాజా రాణి తథా ప్రజ, అలాగే కదా. తమ సమానంగా పవిత్రంగా కూడా తయారు చేస్తారు. జ్ఞాన సాగర్నిగా కూడా తయారు చేస్తారు. మళ్ళీ తమకున్న ఉన్నతంగా విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు.
పవిత్రులుగా అపవిత్రులుగా పూర్తి పాత్రను మీరు అభినయించవలసి ఉంటుంది. మళ్ళీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపించేందుకు బాబా వచ్చారని మీకు తెలుసు. ఈ ధర్మము ప్రాయలోపమైపోతుందని దానిని గూర్చే అంటారు. దానిని మర్రి వృక్షంతో పోల్చినారు. ఎన్నో శాఖలు వెలువడతాయి, కానీ కాండం లేదు. ఇక్కడ కూడా ఎన్ని ధర్మాలు శాఖలు వెలువడ్డాయి, కానీ వాటికి ఆధారమైన దేవీ దేవతా ధర్మమే లేదు. ప్రాయలోపమైపోయింది. వాస్తవానికి ఆ ధర్మం ఉంది, కానీ దాని పేరుని మార్చేశారు. పవిత్రంగా లేని కారణంగా స్వయాన్ని దేవతలుగా పిలుచుకోలేరు. అది లేదు కాబట్టే బాబా వచ్చి రచనను రచిస్తారు కదా. మేమొకప్పుడు పవిత్ర దేవతలుగా ఉండేవారమని, ఇప్పుడు పతితులుగా అయ్యామని మీరు భావిస్తారు. ప్రతి వస్తువు ఇలా అవుతుంది. పిల్లలు మీరు దీనిని మర్చిపోకూడదు. బాబాని స్మృతి చేయడమే మీ లక్ష్యము. దాని ద్వారానే పావనంగా అవ్వాలి. పావనంగా చేయబడి చేయండి అని అందరూ అంటారు, కానీ మమ్మల్ని రాజారాణులుగా తయారు చేయండి అని ఎవ్వరూ అనరు. పిల్లలకి నష ఉండాలి. భగవంతుని పిల్లలు మనకి తెలుసు. ఇప్పుడు మీకు తప్పకుండా వారసత్వం లభించాలి. కల్పకల్పము ఈ పాత్రను అభినయించాము. వృక్షం పెరుగుతూనే ఉంటుంది. ఈ చిత్రాలు సద్గతివి కలిగించే చిత్రాలని బాబా చిత్రాలను గురించి అర్థం చేయించారు. మీరు చిత్రాల ద్వారా అర్థం చేయిస్తారు. చిత్రాలు లేకుండా కూడా అర్థం చేయిస్తారు. ఈ చిత్రాలలో సృష్టి ఆది మధ్యాంత రహస్యాలు అన్నీ వచ్చేస్తాయి. బాగా సేవ చేసే పిల్లలు ఎవరైతే ఉంటారో వారు తమ సమానంగా తయారు చేస్తూ ఉంటారు. స్వయం చదివి ఇతరులను చదివించేందుకు ప్రయత్నం చేయాలి. ఎంత ఎక్కువగా చదువుతారో అంత ఉన్నత పదవిని పొందుతారు. నేను పురుషార్థం చేస్తూ ఉన్నాను, కానీ వారి భాగ్యంలో కూడా ఉండాలి కదా అని బాబా అంటారు. డ్రామా రహస్యాలను బాబా అర్థం చేయిస్తారు.
సత్యమైన సద్గురువు కదా అకాలమూర్తి. దీని ద్వారా ఆత్మ పాత్ర అభినయిస్తుంది. బాబాను కూడా పాత్ర అభినయించేందుకు, సద్గతి ఇచ్చేందుకు అకాల తఖ్త ఆసనం కావాలి కదా. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप के रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों के रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: ఇప్పుడు మన కోసం కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుందని బుద్ధిలో ఉండాలి. ఈ దుఃఖమయ పాత ప్రపంచం వినాశనం కానున్నది. ఈ ప్రపంచం మీకు ఏమాత్రమూ నచ్చకూడదు. బాబా తన సర్వస్వాన్ని సమర్పించుకున్నారు కాబట్టి ఏ విధంగా వారి బుద్ధి ఇంకెక్కడకు వెళ్ళదో అలాగే మీరు బాబాని అనుసరించాలి. మనుషుల్ని దేవతలుగా తయారు చేసే సేవను చేయాలి. ఈ వేశ్యాలయాన్ని శివాలయంగా మార్చాలి. ఈ తపన మాత్రమే బుద్ధిలో ఉండాలి. వరదానము: దేహాభిమానము రాయల్ రూపాన్ని సమాప్తం చేసి సాక్షి మరియు దృష్టాభవ. ఇతరుల విషయాలకు గౌరవం ఇవ్వకపోవడం, వాటిని ఖండించటం, ఇది కూడా దేహాభిమానము రాయల్ రూపము. వారు తమను మరియు ఇతరులను అగౌరవపరుచుకుంటారు. ఎందుకంటే ఎవరైతే ఖండిస్తారో వారికి అభిమానం వస్తుంది. మరియు ఎవరి విషయాన్ని అయితే ఖండిస్తారో వారికి అవమానంగా అనిపిస్తుంది. కాబట్టి సాక్షి దృష్ట అనే వరదానాన్ని స్మృతిలో ఉంచుకోండి. డ్రామా రూపీ డాలు లేక డ్రామా రూపీ పట్టాలపై నడుస్తూ ప్రతి కర్మను లేక సంకల్పాన్ని చేస్తూ ఉండండి. నేను అన్న ఈ రాయల్ రూపాన్ని కూడా సమాప్తం చేసి ప్రతి ఒక్కరి విషయానికి గౌరవం ఇవ్వండి, స్నేహం ఇవ్వండి. తద్వారా వారు సదాకాలికంగా సహయోగులుగా అవుతారు.
స్లోగన్: పరమాత్మ శ్రీమతం రూపీ జలము ఆధారంతో కరం రూపీ బీజాన్ని శక్తిశాలిగా తయారు చేసుకోండి. అవ్యక్త సూచన: అన్ని వేళలా ప్రతి ఆత్మ పట్ల మనస్సు స్వతహాగానే శుభభావన శుభగానమున కలిగిన శుద్ధ వైబ్రేషన్లు కలిగినట్లే ఉండటమే స్వయము మరియు ఇతరులకు అనుభవం అవ్వాలి. మనస్సు ద్వారా అన్ని వేళలా సర్వాత్మల కొరకు ఆశీర్వాదాలు వెలువడుతూ ఉండాలి. మనస్సుని ఈ సేవలో బిజీగా ఉంచాలి. ఏ విధంగా వాచా సేవలో బిజీగా ఉంటే అనుభవజ్ఞులు అయిపోయారో, సేవ లేకపోతే స్వయాన్ని ఖాళీగా అనుభవం చేసుకుంటారో, అలా అన్ని వేళలా వాణితో పాటు మనసా సేవ స్వతహాగా జరుగుతూ ఉండాలి. అచ్చా, ఓం శాంతి.
దేహము మరచిన క్షణమున నేను శాంతిధామమున చైతన్యాత్మను. దేహము మరచిన క్షణమున నేను శాంతిధామమున చైతన్యాత్మను, పరంధామమున పసిడి వెలుగుల సూక్ష్మ రూపమున వెలిగే ఆత్మను, నేనొక జ్యోతిర్బిందు ఆత్మను.